వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం పాకాల సరస్సు పూర్తి స్థాయిలో నిండి మత్తడి పరవళ్లు తొక్కుతుండటంతో వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తక్కలపల్లి రవీంద్రరావు పాకాల మత్తడి ప్రదేశాన్ని సందర్శించారు. అనంతరం కట్ట మైసమ్మ తల్లి, ఆంజనేయ స్వామి, గంగమ్మ తల్లికి పూజలు నిర్వహించి మత్తడి వద్ద పసుపు కుంకుమ పూజలు నిర్వహించారు. పాకాల ఆయకట్టు కింద ఉన్న రైతాంగానికి సకాలంలో పంటలు పండి అధిక దిగుబడి రావాలి, ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని రవీంద్రరావు గంగమ్మ తల్లిని కోరారు. ఈ కార్యక్రమంలో అశోక్ నగర్ అధ్యక్షులు ఎల్ది శ్రీనివాస్, కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షులు యాకన్న, పార్టీ కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలతోటి వరంగల్ ఉమ్మడి జిల్లాకే తలమానికంగా ప్రముఖ ధాన్యాగార క్షేత్రంగా పేరొందుతున్న పాకాల సరస్సు పూర్తి స్థాయి నీటి మట్టానికి ముప్పై పాయింట్ రెండు ఇంచుల గరిష్ట నీటి మట్టాన్ని చేరుకొని ఈ యొక్క వేకువజాము నుండి కూడా మత్తడి పోస్తూ పరవళ్లు తొక్కుతూ ఈ రోజు రైతుల కుటుంబాల్లో ఆనందాన్ని నింపిన ఈ ఘట్టం మహోన్నతమైనది. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజానికమే కాకుండా రైతులే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోనే ఎంతో మంది పర్యాటకులు సహజ సిద్ధ అందాలతోటి ప్రకృతి ప్రకృతి అందాలతోటి వెలగొందుతున్న ఈ పాకాల సరస్సు పూర్తి స్థాయిలో చెరువు నిండినాక దీని అందాలు చూడాలి అంటే కూడా కనువిందు చేసే రీతిలో కూడా ఇక్కడ ఉంటున్నాయి. మీరు చూస్తున్న ఇలాంటి డోర్నకల్, మరిపెడ ఈ మండలాల నుండి గ్రామాలకు ఈ పాకాల వాగుకు సమీపంలోని లేక పాకాల సరస్సు కింద ఆయకట్టుకు డిజైన్ చేయబడ్డ ఐదు కాలువలు జాలుబంధం, తుంగబంధం, పస్నూర్, మాటువీరారం, సంగం కాలువల కింద అప్ టు ఈ జీరో నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల లెంత్ తో ఈ యొక్క పారకాన్ని తీసుకెళ్లే కాలువలకు కూడా పూర్తి స్థాయిలో ఆయకట్టులో పంటలు పండే ఘట్టం మహోన్నతమైన ఘట్టం ఈ రోజు పూర్తి స్థాయిలో నెరవేరడం జరిగింది. ఈ పరవళ్లు దొక్కుతున్న సందర్భంలో మేమెంతో ఆనందంగా ఉన్నాం.